నమస్తే, welcome to Aadhan. బంగ్లాదేశ్లో మైనారిటీలకు, అందులోనూ హిందువులకు అస్సలు రక్షణ లేదు అనేది ఓపెన్ సీక్రెట్. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా దేశం వదిలి పారిపోయిన తరువాత అక్కడి మైనారిటీలకు ప్రమాద ఘంటికలు మోగాయి. దేశవ్యాప్తంగా బంగ్లా మైనారిటీలను, ముఖ్యంగా హిందువులను చిత్రహింసలకు గురిచేశారు, వేధించారు, చంపేశారు, ఆడవారిని రేప్లు కూడా చేశారు. ఇదంతా అక్కడి ప్రభుత్వం చోద్యం చూస్తూ గడిపేసింది. నెమ్మదిగా అక్కడి పరిస్థితులు తగ్గుముఖం పట్టాయనే అనుకున్నారంతా. కానీ బంగ్లాదేశ్లో హిందువులకు అసలు రక్షణ అనేది లేదని, దుర్మార్గాలు ఆగలేదని ఈ ఒక్క సంఘటనను చూసి చెప్పొచ్చు. chinmoy krishna das బ్రహ్మచారి శాంతికి ప్రతిరూపమైన ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ బ్రహ్మచారిని బంగ్లాదేశ్లో అరెస్టు చేశారు. బంగ్లాదేశ్కు చెందిన ప్రముఖ ఇస్కాన్ నాయకులలో కృష్ణదాస్ కూడా ఒకరు. ఇంతకీ ఈయన చేసిన తప్పేంటయ్యా అంటే, గత నెలలో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరిగిన ఒక ర్యాలీలో పాల్గొన్నారు చిన్మయ్ కృష్ణదాస్ బ్రహ్మచారి. అది చాలా శాంతియుతమైన ర్యాలీ. హిందూ సమాజం ర్యాలీలో బంగ్లాదేశ్ జాతీయ జెండాను అవమానించారని ఆయనపై ఆరోపణలు వచ్చాయి. శాంతికి ప్రతిరూపమైన ఇస్కాన్ ప్రతినిధి అంత జెండాను అవమానించేలా ఏం మాట్లాడి ఉంటారో, అసలు నిజంగా మాట్లాడారో లేదో అన్నది తెలియదు. కానీ అక్టోబర్ ముప్పైవ తేదీన చిన్మయ్ కృష్ణదాస్ సహా పంతొమ్మిది మందిపై చిట్టగాంగ్లోని కొత్వాలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు కృష్ణదాస్ను ఢాకా విమానాశ్రయంలో అరెస్టు చేశారు. ఆయనకు కోర్టు బెయిలును నిరాకరించింది. ఆయన అరెస్టు పట్ల హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. భారతదేశంలో కూడా ఆందోళనలు చెలరేగాయి. పోలీసుల సూచనల మేరకు చిన్మయ్ దాస్ను అదుపులోకి తీసుకున్నట్లు పోలీస్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ప్రతినిధి తెలిపారు. తదుపరి చర్యల నిమిత్తం చిన్మయ్ కృష్ణదాస్ను సంబంధిత పోలీస్ స్టేషన్ కు అప్పగించనున్నారు. అయితే చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టు చేయడంపై బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రిస్టియన్ యూనిటీ కౌన్సిల్ దీనిని ఖండించింది. ఈ చర్యలతో ప్రపంచంలో బంగ్లాదేశ్ ప్రతిష్ట మసకబారిందని కౌన్సిల్ పేర్కొంది. దాస్ చిట్టగాంగ్ వెళ్లాల్సి వచ్చిందని సనాతని జాగరణ జోట్ చీఫ్ ఆర్గనైజర్ తెలిపారు. ఇక ఇస్కాన్ కూడా ఇప్పుడు రంగంలోకి దిగింది. చిన్మయ్ కృష్ణదాస్ బ్రహ్మచారి అరెస్టు విషయంలో జోక్యం చేసుకోవాలని ఇస్కాన్ అధికారులు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తప్పుడు ఆరోపణలతో అరెస్టు చేసినట్లు తెలిపారు. భారత ప్రభుత్వం ఈ విషయంలో కలగజేసుకోవాలని, ఆయన్ను విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలని అభ్యర్థించారు. ఇస్కాన్ అనేది శాంతి, ప్రేమగల భక్తి ఉద్యమమని తెలిపారు. మరోవైపు భారత ప్రభుత్వం కూడా ఈ అక్రమ అరెస్టు పట్ల తీవ్రంగా స్పందించింది. భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందించారు. బంగ్లాదేశ్లో శాంతియుతంగా నిరసన తెలుపుతున్న మైనారిటీలపై దాడులు సరికాదని ఆయన అన్నారు. హిందువులు, మైనారిటీలందరికీ భద్రత కల్పించాలని బంగ్లాదేశ్ అధికారులను కోరినట్లు తెలిపారు. అంతేకాకుండా ఆ దేశంలో ఇప్పటికే మైనారిటీలు, ముఖ్యంగా హిందువులపై తీవ్రవాద గ్రూపులు దాడులకు దిగుతున్నాయని ఆయన అన్నారు. ఈ క్రమంలోనే తాజా ఘటన జరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోందని వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్లో ఇప్పటికే హిందువులు, మైనారిటీలపై తీవ్రవాద గ్రూపుల దాడులకు తెగబడుతున్నాయని, ఈ క్రమంలో తాజా ఘటన జరగటంపై ఆందోళనకరమని, మైనారిటీల ఇళ్లలో దోపిడీ, వ్యాపార సంస్థల్లో విధ్వంసం, దేవాలయాలను అపవిత్రం చేయడం వంటి దుశ్చర్యలు చోటు చేసుకున్నాయని, అలాంటి వారిని కాకుండా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న వారిని అరెస్టు చేయడం దారుణమని స్పందించారు.